ఇటు చూడు, ఇటు చూడే,
జిందాబాద్ జిందాబాద్ బాబన్నా,
ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి.
విజయం బాబానకు అంకితము.
రమణ కృష్ణప్ప ఇటు చూడు, చూడమ్మా, ఇటు చూడే. స్వామి కొద్దిగా వెనకరా సార్, వెనకరా సార్.
బాబన్న బలపరిచిన అభ్యర్థి కృష్ణామేస్త్రి గారికి, బాబన్న బలపరిచిన కృష్ణామేస్త్రి అభ్యర్థి గారికి, బాబన్న బలపరిచిన కృష్ణామేస్త్రి అభ్యర్థి గారికి.
టెక్నీషియన్స్ ఆల సభ్యులకి నా యొక్క ధన్యవాదాలు. వాళ్ళు ఓటు వేసి నన్ను గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేకతంగా ధన్యవాదాలు. మెయిన్గా నేను ఏంటంటే ఆటోనగర్ సమస్యలు చాలా ఉన్నాయి, దానిపైన కొట్లాడడానికి, చూసుకోవడానికి, కొత్త ఆటోనగర్కు ట్రై చేయడానికి, ప్రోత్సాహం చేయడానికి తిరుగుతాం.
ఇరవై పదిహేను ఏళ్ళ నుంచి మనకి ల్యాండ్ ఇస్తానని చెప్తా ఉన్నారు, ఇంకా అది
అంటే మెకానికల్ అంటే ఎంతమంది రకాలు, ఎన్ని రకాలుగా ఉంటారు పనిచేసి?
All technician, mechanics, body builders, electrician, denting, painter, Bosch pump, lathe work, all technicians.
అవుతలేదు.
దాదాపు ఎంతమంది పనిచేస్తుంటారు ఇక్కడ?
వెయ్యి వెయ్యి పన్నెండు వందలు పన్నెండు వందల మంది.
Total two thousand వెయ్యి టు ఫిఫ్టీన్ హండ్రెడ్.
సరే, ఏమైనా చెప్పదలుచుకున్నా సమస్యల మీద?
అదే సార్, ఇప్పుడు చెప్పేదాన్ని సమస్యల్లో మనకి ల్యాండ్.
సమస్యలు అది సమస్యలు నెక్స్ట్ మాట్లాడదామని. ఇప్పుడు
నా-
ఆటోనగర్లో మెకానికల్ అసోసియేషన్లో ఈరోజు ఎలక్షన్లు నిర్వహించడం జరిగింది. దాంట్లో ఓటర్లు నాలుగు వందల అరవై మూడు ఓటర్లు ఉన్నారు. ఓటర్లు ఉంటే దాంట్లో ఎలక్షన్లో నిలబడిన ప్రెసిడెంట్లు ఒకటి జీబూర్త్ కృష్ణ, తర్వాత జనరల్ సెక్రటరీ రవి, ట్రాక్టర్ ట్రెజరీ సత్యనారాయణ, ఆటో గుర్తు, ఈ మూడు విన్ అవటం జరిగింది. ప్రెసిడెంట్కి రెండు వందల తొంభై ఓట్లు వచ్చాయి, తొంభై తొమ్మిది ఓట్లు. జనరల్ సెక్రటరీకి రెండు వందల తొంభై తొమ్మిది, ట్రెజరీకి టూ సెవెంటీ ఫైవ్ ఓట్లు రావడం జరిగింది.
రెండు వందల తొంభై తొమ్మిది టూ సెవెంటీ ఫైవ్
వచ్చి భారీ మెజారిటీతో ఘన విజయం సాధించడం జరిగింది. ఈ ఆటోనగర్ యూనియన్ కానీ అందరి యొక్క సభ్యులు కానీ వాళ్ళకి ఇచ్చే ఎట్లాంటి ప్రాబ్లమ్స్ కానీ ఏదున్నా కానీ వీళ్ళంతా కట్టుబడి పనిచేయడానికి ఉన్నారని చెప్పేసి మేమంతా ఇది చేస్తున్నాం.
అంటే ఈ అసోసియేషన్లో ఎంతమంది పోటీ చేశారు మొత్తం?
ఈ అసోసియేషన్లో ఆరు మంది పోటీ చేశారు మొత్తం. ప్రెసిడెంటు, ప్రెసిడెంట్కి ఇద్దరు, జనరల్ సెక్రటరీకి ఇద్దరు, ట్రెజరీకి ఇద్దరు.
అంటే ఈ అసోసియేషన్ అంటే ప- మీరు నూతనంగా ఎన్నుకున్నారు, ఏం చేయాల మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
నూతన నూతనంగా ఎన్నుకొని ఆటోనగర్లో ఇప్పటివరకు చాలా మందికి ప్లాట్లు లేవు. సొంత షెడ్యూల్ లేక రోడ్ల మీద పనిచేయటం, డబ్బాలు పెట్టుకోవటం, కిరాయిలు కట్టలేకపోయిన పరిస్థితి ఇట్లాంటి వాడే ఉన్నది. కాబట్టి దీన్ని ఆటోనగర్ని మాకు వేరేగా కొత్త ఆటోనగర్ ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి దానికోసం ఎక్కువగా కృషి చేయాలని ఆలోచిస్తున్నాము. అదేవిధంగా అందరికీ ఆటోనగర్లో పనిచేసే మా సోదరులందరికీను ఏదో ఎట్టి ప్రాబ్లమ్స్ రాకుండా ఏదన్నా దెబ్బలు కానీ, తర్వాత ఏదైనా ఒకటి వాళ్ళకి యాక్సిడెంట్లో కానీ ఏదైనా జరిగినా కానీ యూనియన్ తరపు నుంచి ఆర్థిక సహాయం చేయటం, అట్లాంటి అన్ని కార్యక్రమాలు ఈ యొక్క యూనియన్ నుంచి మేము నిర్వహించడం జరుగుతుంది.
మీరు మొదటగా ఫస్ట్ గెలిచిన తర్వాత అసలు ఫస్ట్ సమస్య మీద ఏ ఏ సమస్య ఉన్నది?
మేము ఆటో నగరు అందరికీ ప్లాట్ల గురించి, ఆటో నగర్ కొత్త ఆటో నగర్ గురించి సమస్య గురించి ఎక్కువ మేము ఫోకస్ చేయడానికి పోరాడతాం.
ఆటోనగర్ గురించి పోరాడతాం పోరాడతాం
అయినా అంతే అంటే తెలంగాణ ప్రాంతంలో అంటే ఇప్పుడు విజయవాడ అక్కడ ఆటోనగర్ ఉంది, తెలంగాణలో ఆటోనగర్ అంటే ఇది ఒక్కటే మెయిన్గా.
అవును, తెలంగాణలో
అంటే ఇలాంటి ప్రాంతం మరి మీరు ఎక్కడ అంటే స్థలం చూపించి
ప్రభుత్వాన్ని మేము స్థలం చూపించమని దాదాపు ఔటర్ రింగ్ రోడ్ అవతల మాకు ఉన్నదన్నట్టు మాకు కూడా కొంత విషయం తెలిసింది. వెళ్ళినా కూడా ఔటర్ రింగ్ రోడ్ అవతలకే వెళ్ళాల్సి వస్తుంది. సిటీలో బాగా ట్రాఫిక్ అవటం వల్ల, ఈ ట్రాన్స్పోర్ట్లు ఇవన్నీ ఇక్కడ ఉండటం వల్ల ఇది కూడా టైట్ అయిపోయి ఔటర్ రింగ్ రోడ్ అవతల ఏదైనా మాకు అరేంజ్ చేయమని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరటం జరుగుతుంది.
కొత్తగూడెం దగ్గర మీ ఆటో నగర్ మారుస్తారని చెప్పారు, మరి అక్కడ మీకు సౌకర్యంగా ఉంటుందా?
ఔటర్ రింగ్ రోడ్ అవతలైతే సౌకర్యంగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చాలా బాధపడుతున్నాము. అక్కడికి వెళ్తే మాకు ఎంతో కొంత ఫ్రీనెస్ ఉంటుంది, మేలు జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
మేలు మేలు జరుగుతుంది మేలు జరుగుతుంది.
ఇక అది
అంటే మీరు ఇంతవరకు ఏమైనా మంత్రులను కానీ రవాణా శాఖ కలిసడం రిఫరెండం ఇచ్చారు
దాదాపు మేము రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వేల పన్నెండు నుంచి కూడా కలుస్తూ ఉన్నాము. మేము రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేసి అప్పుడు మేము మా యూనియన్కి సంబంధించిన స్థలం కావాలంటే అది అవడానికి ఒక పన్నెండు సంవత్సరాలు పట్టింది. తర్వాత బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. మా హయాంలోనూ ఇప్పుడు ఓడిపోయినటువంటి నా ఇప్పుడు మన ఆంజ ఆంజనేయులు వారి హయాంలోనూ కూడా జరిగి దీన్ని డెవలప్ చేసుకున్నాము.
ఆంజనేయులు ఆంజనేయులు
దాని మీద ఇంత రెంట్ వస్తుంది మాకు, దాన్ని మేము మా డెవలప్మెంట్స్కి ఉపయోగించుకుంటాము. అట్లనే ఇంతకుముందు మేము అసలు తెలంగాణ ఏర్పడక ముందు నుంచి కూడా మేము దీని గురించి ట్రై చేస్తున్నాము. ఒకసారి మన ఏది మల్కాపూర్ కాడ ఉందని చెప్పేసి మాకు కొంత ఇన్ఫర్మేషన్ వస్తే మేము వెళ్ళి చేయడం జరిగింది. అప్పుడు తెలంగాణ ఏర్పడటం వల్ల అది కొంచెం సద్దుమణిగి దాని గురించి అంత ఇది చేయలేదు. ఇప్పుడు మటుకి బాగా ట్రై చేసి, ఎందుకంటే ఇప్పుడు బాగా టైట్ అయిపోయింది ఆటో నగర్లో, ఎవరు సొంత షెడ్లు లేవు. నేర్చుకొని పని చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సొంతంగా పని నేర్చుకొని చేసుకునే వాళ్ళకి షెడ్లు లేక రోడ్డు మీద డబ్బాలు పెట్టి చేసుకుంటున్నారు. వారి గురించి మెయిన్గా మనం ఎంతో కొంత మాకు కావాలని చెప్పేసి ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి చేయాలనుకుంటున్నాం.
సార్? అంటే పోస్టులు ఏంటి ఏంటి అవి?
టెక్నీషియన్స్ ఆల్ ఆటోనగర్ టెక్నీషియన్స్ శోభ సోదరులకు నా అభినందనలు, ధన్యవాదములు. పేరు పేరున అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా బాబన్నకు, మన సుబ్బులు మేస్త్రికి, శివన్నకు, భాస్కర్ అన్నకు, హసన్ బాయికి, వీళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. జగన్కు ప్రత్యేకంగా జన ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా గురించి చాలా పోరాడారు ఈ ఎలక్షన్ల గురించి కూడా. అదేవిధంగా నేను మన సభ్యులకు అందరికీ నేను ప్లాట్లు వచ్చేటట్టు చూస్తాను. కొత్త ఆటోనగర్ గురించి చాలా ప్రయత్నం చేశాను. ఇప్పుడు మొత్తం ఐదు వందల నాలుగు వందల ఐదు వందల ఇరవై ఒక్క ఓట్లు ఉండే, ఐదు వందల ఇరవై ఒక్క అంటే నాలుగు వందల అరవై మూడు ఓట్లు పడ్డాయి. మాకు రెండు వందల తొంభై తొమ్మిది వచ్చినాయి.
మొత్తం అంటే ఎంత గెలిపోయిన వాళ్ళు ఎంతమంది టోటల్గా మీ సభ్యులు ఎంతమంది?
ముగ్గురు ముగ్గురు ఆరు మంది పోడు ఆపోజిట్, ఆరుగురము ఆపోజిట్, ముగ్గురు ముగ్గురు, అటు ముగ్గురు ఇటు ఆ ప్యానెల్ ముగ్గురు, ఈ ప్యానెల్ ముగ్గురు.
ఆ, చెప్పండి, ఏమేమి చేయాలనుకుంటున్నారు మీరు?
మేము ఆట మాకు ఆటో నగర్లో చాలా సమస్యలు ఉన్నాయి.
మీ
చాలా ఇరుకు రోడ్లు అయిపోయినాయి. ఇంతకుముందు లారీలు ఏమో బాగా చిన్నగా ఉండేది. ఇప్పుడు లారీలు గవర్నమెంట్ ద్వారా లారీలు ఒక్కొక్క లారీ చాలా పొడుగు అయిపోయి ఎక్కడ పెట్టుకోవాలని ఇబ్బంది అవుతున్నది. దాని గురించి చాలా ఇబ్బంది పడుతున్నాం. రోడ్ల మీద పెట్టుకొని చేసి ఏ బండి రోడ్డు మీద ఏ బండి ఎవరు తగిలించిపోతాడో తెలియకుండా ఉన్నది. దానికోసం ప్లాట్ల కోసం ఏ రకంగానైనా గవర్నమెంట్ దగ్గరికి తిరిగి మేము సాధించుకోవాలని చూస్తున్నాము. ఈ ప్లాట్లు వచ్చినాయి అనుకోండి, మాకు గవర్నమెంట్ ద్వారా ఎంత దూరంలో ఇచ్చినా కానీ మేము వెళ్ళిపోతాం. మాకు ప్లాట్లు కావాలి, గవర్నమెంట్ ద్వారా ప్లాట్లు కావాలి. ఏ రకంగానైనా మేము పోరాడి తెచ్చుకుంటాం గవర్నమెంట్ ద్వారా.
రైట్, ఇంకా నువ్వు మాట్లాడతావా?